సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు ఒంటెద్దు ఈశ్వర ప్రసాద్. నేను చింతలపూడి బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ని. ఈరోజు
ఏంటి సార్ అసలు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తిరుపతి లడ్డు విషయం వివాదాస్పదంగా మారింది, కల్తీ జరిగిందనే విషయం మీద అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
ఇప్పుడు హిందువులు మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందని మేమందరం మొన్న కామరకోట మండలంలో ర్యాలీ కూడా చేయడం జరిగింది. అలాగే చింతలపూడిలో ఎంఆర్ఓ గారికి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకంటే మనం వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్ష దైవంగా కొలుస్తాము. ఆయన లడ్డూ ప్రసాదం ప్రపంచ దేశాలు కూడా తిరుపతిలో లడ్డూ ప్రసాదం తీసుకొచ్చారా అని అడిగే ప్రాముఖ్యత గల లడ్డూలో ఇలా జరిగిందనేది చాలా బాధాకరం. దానికి హిందూ సంఘాల తరపున మేము అందరం ఖండించాం. అలాగే తిరుమల పవిత్రతను కాపాడాలని కోరుచున్నాము. అలాగే అన్ని మతస్థులకి తిరుపతిలో స్థానం కల్పించకుండా చేస్తారని మా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తాదని చెప్పి మేము చంద్రబాబు ఆశిస్తున్నాం. అదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు ఎండోమెంట్ నుండి ఈ రద్దు చేసి మన స్వామీజీలు పీఠాధిపతులకి ఇది ఈ దేవస్థానాలను అప్పచెప్తే ఇంకా డెవలప్ అవుద్దని అది కోరుకుంటున్నాము. అలాగే మా హిందువుల డబ్బులు మేము డిబ్బీల రూపంగా వేసే డబ్బుల్ని అందరూ కూడా ఏదో మక్కాకి వెళ్ళడానికి, జెరూసలేం వెళ్ళడానికి అలా ఇవ్వడం, ఈ మన వీళ్ళకి ఇమాములకి జీతాలు అంటున్నారు, మళ్ళీనేమో క్రిస్టియన్స్కి జీతాలు అంటున్నారు. దానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అలా కాకుండా హిందూ మనోభావాలను దెబ్బతీయకుండా హిందూ మనోభావాలను కాపాడాల్సింది కోరుచున్నాను.
అంటే ఇప్పటికే ఈ కల్తీ విషయం మీద పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ఉన్నారు. దీనిని కూడా విమర్శిస్తూ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. అది నిరూపిస్తే నువ్వు మీ కాళ్ళు తుడుస్తావని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఎలా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు నిప్పు లేనిది పొగరాదు. అది లేకుండా చంద్రబాబు గారు అలా చెప్పాల్సిన అవసరం ఆయనకి లేదు. ఇదేదో రాజకీయ లబ్ధి పొంద చేయడానికి 5 సంవత్సరాల తర్వాత కదా రాజకీయం చేయడం కోసమే 5 సంవత్సరాల తర్వాత రాజకీయం చేస్తారు. దాని గురించి ఒకటి ఇప్పుడేం రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. దానికి ఏదో వాళ్ళు ఏదో ఇంకేంటంటే మా గుమ్మడికాయల దొంగ భుజాల దొంగ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడకపోతే వాళ్ళు చేసిన మౌనమే అంగీకారంగా భావిస్తారు కాబట్టి నేను దాన్ని ఖండిస్తున్నాను.
అంటే మరి ఇప్పుడు ఈ నెల 28వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ దేవాలయాల దగ్గర వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలతో నిరసన వ్యక్తం చేయాలి, కల్తీ జరగలేదు, ఇది కేవలం అపోహ మాత్రమే, చంద్రబాబు నాయుడు సృష్టించింది మాత్రమే అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేస్తున్నారు.
దానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ పురంధేశ్వరి గారు 28వ తారీఖు కాదు, ముందు క్లియరెన్స్ అయిన తర్వాత అప్పుడు చేయి చూద్దామని చెప్పి ఆవిడని అల్టిమేటం జారీ చేశారు. ఆవిడతో మేము ఏకీవిస్తున్నాం. మేము ఈ హిందూ సంఘాల తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ మనోభావాల్ని పాడు చేసిన వాడు కానీ వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసిన వాడి చరిత్రలో నిలిచిన దాఖలాలు అయితే లేవు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
సార్ మీరు ఏమైనా రీసెంట్గా తిరుపతి ఏమైనా వెళ్ళారా?
నేను సంవత్సరం అయింది వెళ్ళి. ఈ మధ్య అంటే నేను వెళ్ళకూడదని వెళ్ళలేదు.
అదేలేండి.
కొంచెం ఇంట్లో మా తమ్ముడు గారు కాలం చేశారు కాబట్టి వెళ్ళకూడదని.
సార్ ఇప్పుడు మీరు సంవత్సరం అయింది అంటున్నారు, అక్క మీరు వెళ్ళినప్పుడు అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే మీరు వెళ్ళారు, అప్పుడు ఎలాంటి పరిస్థితులు గమనించారు అక్కడ?
అక్కడ పరిస్థితులు అంటే గతంలో మనం ఎన్డీఏ ప్రభుత్వం కానీ చంద్రబాబు మన ఎప్పుడు ఏ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా చక్కగా అక్కడ అన్నీ చక్కగా, అంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఎన్డీఏ మన పరిపాలన వచ్చిందో చాలా బాగా హ్యాపీగా ఉంది. ఇది వచ్చిన తర్వాత అక్కడ ప్రసాదాలు కానీ భోజన వ్యవస్థ కానీ చాలా ఇబ్బందిగా వ్యవహారం చేశారు. అది వాళ్ళ శిక్ష అనిపించక తప్పదు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు పరిస్థితి బాగానే ఉందంటారు.
ఇప్పుడు చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకో విషయం ఏమిటంటే వాళ్ళెవరో నెయ్యి పంపించారు, వీళ్ళెవరో నెయ్యి పంపించారు అనే దానికి మాకన్నా అక్కడే మనం గోవుల్ని ఏర్పాటు చేసుకుని అదే హిందూ మన హిందూ అక్కడ దానికి ఆ నెయ్యి ఉపయోగపడుతుంది, మనకి మజ్జిగ కూడా మనకు బయట నుంచి తేకుండా ఉపయోగపడుతుందని మేము చేస్తున్నాం. అదే ద్వారకా తిరుమల ఉంది, చాలా విచిత్రంగా ఉంటుంది. దేవతా తిరుమలలో పాలు ఉంటాయి, అవి బయటకు అమ్ముతారు, మళ్ళీ లోపల కొంటారు. అవి ఏంటో మాకేం అర్థం కాదు. ఇది ఈ దేవస్థానం ఈ ఎండోమెంట్ వ్యవస్థలో మాకు ఎంత చాలా ఇబ్బందికరం, అసలు ఏం అర్థం కాదు దీంట్లో మాకు. అదే విషయం బాగా ప్రక్షాళన ఈ చంద్రబాబు నాయుడు గారు చేస్తారని, ప్రక్షాళన చేస్తారని చెప్పి మేము ఎన్డీఏ ప్రభుత్వం తరఫున భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ప్రక్షాళన చేస్తారని కోరుతున్నాం.
అంటే ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందంటారు. Thank you.